ఈ నెల అంటే జూన్ 5వ తేదీన శుక్రవారం రోజున శక్తివంతమైనటువంటి జ్యేష్ఠ అమావాస్య రానుందండి. ఈ జ్యేష్ఠ అమావాస్య రోజున ఎవరైతే ఇంటి గుమ్మానికి ఇది ఒక్కటి కడతారో అలాంటి వారికి తరగని ఐశ్వర్యం అనేది లభిస్తుందండి. ఇంటి యొక్క ప్రధాన ద్వారం అనేది చాలా శక్తివంతమైనటువంటిది. మన ఇంటి సింహద్వారం దగ్గర రెండు గ్రహాలు కూడా ఉంటాయని చెప్పి పండితులు చెబుతున్నారు. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటి గుమ్మానికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుందండి. ఎందుకంటే మన ఇంట్లోకి మంచి రావాలి అన్నా చెడు రావాలి అన్నా సరే అది ఖచ్చితంగా గుమ్మం ద్వారానే వస్తుందండి. అది ఇంటి సింహద్వారం నుంచి మాత్రమే వస్తుంది. ఇంటి యొక్క ద్వారం అనేది దైవానుగ్రహంతో కలిగి ఉంటే దైవశక్తి ఇంట్లోకి వస్తుందండి. ఏ దుష్టశక్తిని కూడా ఇంటిలోనికి అడుగు కూడా పెట్టనివ్వకోకుండా మనకి ఇంటి దగ్గర ఉండేటువంటి దైవశక్తి అనేది కాపాడుతూ ఉంటుంది. అలా మన ఇంటి దగ్గర ఎప్పుడూ కూడా దైవశక్తి ఉండాలి. మన ఇంటి సింహద్వారం దగ్గర ఉండేటువంటి గ్రహాలు అనేవి ఎప్పుడు కూడా మనకి అనుకూలంగా ఉండాలి అంటే మర్చిపోకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ ఒక్క శక్తివంతమైనటువంటి శుక్రవారంతో కలిసి వచ్చేటువంటి శుక్ర అమావాస్య లేక జ్యేష్ఠ అమావాస్య, దీన్ని ఏరువాక అమావాస్య అని అంటూ ఉంటారండి. ఈ అమావాస్య శుక్రవారంతో కలిసి వచ్చినందువలన ఇంకా ఎక్కువ శక్తివంతమైనటువంటిదిగా పరిగణించబడుతుంది. సహజంగా హిందూ ధర్మం ప్రకారం అమావాస్య అంటేనే ఎంతో శక్తివంతమైనటువంటిది. అలాంటి అమావాస్య శుక్రవారంతో కలిసి వస్తుంది. శుక్ర అమ్మవారము అంటేనే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించినట్లయితే అమ్మవారి కటాక్షం అనేది కలుగుతుందని చెప్పి నమ్ముతూ ఉంటాం. శుక్రవారం అంటే ప్రత్యేకత ఉందండి. శుక్రవారానికి మన పురాణాల ప్రకారం ఒక్కొక్క రోజు ఒక్కొక్క దైవానికి అంకితం ఇవ్వబడింది. అలాంటిది శుక్రవారము లక్ష్మీదేవికి అంకితం ఇవ్వబడింది. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే చాలండి, మనకు ధనధాన్యాలకి సిరి సంపదలకి లోటు అనేది ఉండదు అని చెప్పి శాస్త్రం చెబుతుంది. మనం కూడా నమ్ముతూ ఉంటాము. డబ్బు అనేది ప్రతి మనిషి జీవితంలోనూ చాలా ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తూ ఉంటుంది. అలా అందరికీ కూడా డబ్బు అనేది ఉండాలి అని చాలామంది లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటాం. అలా అందులో కొంతమంది లక్ష్మీదేవి కటాక్షం సులువుగా లభిస్తుందండి. కొంతమందికి ఎంత లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఎంత కష్టపడినా రాదు. ఎందుకు అంటే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి పనులు చేయడం వల్ల లక్ష్మీదేవి తొందరగా కరుణిస్తుందండి. అలానే తెలిసి తెలియక మనం చేసేటువంటి కొన్ని పాపాలు దోషాల వలన లక్ష్మీదేవి కటాక్షించదు. అంతేకాదండి, జాతకంలో దోషాలున్నా పూర్వ జన్మలో ఉండేటువంటి శాపాలు ఉన్నా లేక మనం పూర్వజన్మలో తెలిసి తెలియక చేసినటువంటి దోషాలు ఉన్నా సరే అండి, మనకి లక్ష్మీదేవి యొక్క కటాక్షం అనేది సులువుగా కలగదు. అంతేకాదండి, జాతకంలో శని భగవానుని ఆగ్రహంతో ఉన్న గ్రహాలు అనుకూలించకపోయినా సరే లక్ష్మీదేవి కటాక్షం అనేది కలగదు. ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉన్నా సరే, ఇంటికి అధికంగా నరదిష్టి నరుల ఏడుపు ఉన్నా కూడా మనకి ఇంటిలో లక్ష్మీదేవి నిలబడదండి. అలాగే ఇంట్లోకి లక్ష్మీదేవి రాదు. అలాంటిది ఇంట్లో మనం ఎన్ని పూజలు చేసినా ఫలించదండి. అంతేకాదండి, మరి ఎన్ని పూజలు పరిహారాలు చేసినా ఫలించట్లేదు అనుకుంటూ ఉంటారు. ఇలా ఎవరింటిలో అయితే నరదిష్టి నరఘోష ఉంటుందో, దిష్టి దోషాల యొక్క వారి బారిన వారి కుటుంబం పడుతుందో అలాంటి వారి ఇంట్లోకి లక్ష్మీదేవి రమ్మన్నా రాదండి. అలాంటి దోషాలన్నీ కూడా మనం ఎలా తొలగించుకోవాలండి అంటే మర్చిపోకుండా శుక్రవారం రోజు గుమ్మానికి ఇది కట్టండి. అలానే ఈ అమావాస్య రోజు ఈ చిన్న చిన్న పనులను చేసి నియమనిష్టలతో ఉంటే చాలండి, ఖచ్చితంగా మీ ఇంట్లోనికి కూడా లక్ష్మీదేవి వస్తుంది. తెలిసి తెలియక చేసిన పాపాలు దరిద్రాలు తొలగిపోతాయి. 7 జన్మల పాపాలు తొలగిపోయి పితృదోషాల నుంచి బయటపడి మీ జీవితం అద్భుతంగా ఆనందకరంగా మారిపోతుందండి. తరతరాలకు కూడా తరగని ఐశ్వర్యం మీ ఇంట్లోనికి వస్తూనే ఉంటుంది. అంటే మనకి ఏ దోషాలు లేకపోతే, ఏ దరిద్రాలు అంటకపోతే, ఏ నరదిష్టి లేకపోతే ఎప్పుడు కూడా డబ్బు చేతిలో ఉంటుందండి. అవసరాలకి అత్యవసరాలకి కూడా డబ్బు అనేది మన చేతిలో ఉంటూనే ఉంటుంది. అంతేకాదండి, మనం ఏ పని మొదలుపెట్టినా సరే అందులో అద్భుతమైనటువంటి విజయం అనేది కలుగుతూ ఉంటుంది. అలానే మనం ఏ పని చేసినా సరే అందులో ఖచ్చితంగా అద్భుతమైనటువంటి విజయాలతో, ఘన విజయాలతో జీవితాన్ని విజయవంతంగా మనం గడపగలుగుతాం. అంతేకాదండి, డబ్బు అనేది చేతిలో ఉంటే మనిషి ఆనందంగా ఉంటారు. సమాజంలో మంచి కీర్తి ప్రతిష్టలు గుర్తింపులు కూడా ఉంటాయి. డబ్బు ఎవరి చేతిలో ఉంటుందో అలాంటి వారికి ఈ సమాజం గుర్తింపుని అలానే కీర్తి ప్రతిష్టలను ఇస్తుంది. అంతేకాని గౌరవ మర్యాదలను కూడా ఇస్తుందండి. అందుకే ఈ రోజుల్లో గుణగణాలకు కంటే కూడా ఐశ్వర్యమే ఎక్కువ అని చెప్పి సమాజం మారిపోయింది. అలాంటి సమాజంలో మనం కూడా డబ్బును బాగా సంపాదించి ఇతరుల చేత గౌరవాన్ని, కీర్తి ప్రతిష్టలు పొందాలి అనుకుంటూ ఉంటాం కదండి. మరి ఆ సంపాదన చేతిలో నిలవాలి అంటే ఖచ్చితంగా కూడా ఈ నియమాలను పాటించాలి. మన హిందూ ధర్మాల ప్రకారము అమావాస్య రోజున చేసేటువంటి పూజలకి ఎక్కువ ఫలితం అనేది వస్తూ ఉంటుంది. అమావాస్య రోజు చేసేటువంటి దాన ధర్మాలకి ఎక్కువ పుణ్యము లభిస్తుంది. సాధారణంగా సాధారణమైనటువంటి రోజుల్లో కూడా చేసేటువంటి దాన ధర్మాల కంటే కూడా అమావాస్య రోజుల్లో చేసేటువంటి దాన ధర్మాలకి ఎక్కువ పుణ్య ఫలితం లభిస్తుంది. అంతేకాదు, అమావాస్య రోజు లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని పూజించాలండి. అలానే శనిదేవుని ఆలయంలో నల్ల నువ్వులు, నల్లని వస్త్రాలను సమర్పించి నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించాలి. ఈ విధంగా కనుక చేసినట్లయితే ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మనకు మన జాతకంలో శనీశ్వరుడు కూడా బలహీనంగా ఉంటే బలంగా మారిపోతారండి. అంటే మన జాతకంలో శని దోషాలుంటే దోషాలు తొలగిపోయి శనీశ్వరుని అనుగ్రహం కూడా లభిస్తుంది. అలానే శక్తివంతమైనటువంటి శుక్ర అమావాస్య లేక జ్యేష్ఠ అమావాస్య, ఈ ఏరువాక అమావాస్య రోజున మర్చిపోకోకుండా నదీ స్నానాలు చేయాలండి. 7 జన్మల నది అంటే పాపాలు తొలగిపోవడానికి 7 పుణ్యనదుల్లో స్నానం చేసినంత పుణ్య ఫలితం కలగాలి అంటే ఈ యొక్క శుక్రవారంతో కలిసి వచ్చిన అమావాస్య రోజున మర్చిపోకుండా నదీ స్నానం చేయాలి. జాతకంలో అధికంగా శని దోషాలు ఉన్నాయి, మేం ఏ పని చేపట్టినా సరే అస్సలు మాకు విజయం కలగట్లేదు అనుకునేటువంటి వారు నదీ స్నానాలు ఖచ్చితంగా చేయడం మంచిదండి. ఎందుకు శాస్త్రాలు పురాణాలలో నదీ స్నానం చేయమంటాయి అమావాస్య పౌర్ణమి రోజుల్లో అంటే, అమావాస్య పౌర్ణమి రోజుల్లో సకల దేవతలు కూడా భూలోకంలో నదీ స్నానాన్ని ఆచరిస్తూ ఉంటారని, మనం కూడా ఆ పుణ్యగదుల్లో పుణ్యదినంలో నదీ స్నానం ఆచరించడం వలన మనకి ఉన్నటువంటి దరిద్రాలు పాపాలు తొలగిపోతాయి అని, నరదిష్టి నరఘోష తొలగిపోతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయండి. అలా పాపాలు తొలగిపోయి పుణ్యాలు మూటగట్టుకున్న వారం అవుతామని శాస్త్రాలు స్పష్టంగా వివరిస్తున్నాయి. అదేవిధంగా ఒకవేళ నదికి వెళ్ళి స్నానం చేయలేనటువంటి వారు ఇంటిలోనే ఏదైనా సరే నది నుంచి తెచ్చుకున్నటువంటి నీటిని స్నానం చేసే నీటిలో కలుపుకొని గుప్పెడు రాళ్ల ఉప్పును కలుపుకొని 7 జన్మల 7 సముద్రాల స్నానం చేసినటువంటి పుణ్య ఫలితం లభిస్తుంది. 7 జన్మల పుణ్యం లభిస్తుంది. కోటి జన్మల పాపాలు తొలగిపోతాయి. దరిద్ర జాతకులు కూడా రాజయోగంతో అదృష్టవంతులుగా మారిపోతారండి. అలానే ఈ స్నానం చేసేటువంటి సమయంలో శుక్రవారం ఆడవారైతే శరీరానికి ఆవు నేతిని పసుపును కలుపుకొని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకుని దాన్ని ఆ పేస్ట్ని మా శరీరానికి కనుక రాసుకున్నట్లయితే, లక్ష్మీనారాయణ తలుచుకుని స్నానం చేసినట్లయితే ఖచ్చితంగా పాపాలు దోషాలు తొలగిపోయి ఆడవారి సౌభాగ్యము సంపద పెరుగుతుంది. వారి భర్త ఆరోగ్యంగా ఉంటారు. ప్రతి స్త్రీకి కూడా సౌభాగ్యం సంపదతో సమానం. కొన్నిసార్లు అయినా సంపదనైనా వదులుకుంటానికి ఉంటారు కానీ సౌభాగ్యాన్ని వదులుకోలేరండి. అంతటి సౌభాగ్యం కలకాలం చల్లగా ఉండాలి అంటే ఖచ్చితంగా ఈ విధంగా చేయండి అమావాస్య రోజున. అలానే అమావాస్య రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలిని శుభ్రం చేసుకోండి. ఇల్లు తుడిచే నీటిలో పచ్చకర్పూరము, కళ్ళు ఉప్పు వేసుకుని ఇంటిని శుభ్రం చేస్తే ఇంట్లో ఉండేటువంటి చెడు శక్తులు, చెడు గాలులు తొలగిపోతాయి. అంతేకాదండి, ఇంట్లోనికి లక్ష్మీదేవి కూడా వస్తూనే ఉంటుంది. దరిద్ర జాతకులు కూడా రాజయోగం పట్టి రాజ్యం ఏలగలుగుతారండి. సిరి సంపదలకి ఆది దేవత అయినటువంటి లక్ష్మీదేవి అనుగ్రహం మనకి లభిస్తుందండి. ఇంకా ఇల్లు క్లీన్ చేశాక ఇంట్లో ఖచ్చితంగా ధూపం వేయండి. ధూపం వేయడం వల్ల ఇంట్లో లక్ష్మీదేవి ఆకర్షితురాలవుతుంది. మనం సహజంగా పండగలప్పుడు ఇల్లుని ఎందుకు క్లీన్ చేసుకుంటాము అంటే శుభ్రంగా ఉన్నటువంటి ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. అలానే అందుకే శుభ్రత కోసం ఇల్లును తుడిచి సువాసనతో ఉండేటువంటి లక్ష్మీదేవి ఇంట్లోకి తిష్ట వేసి కూర్చుంటుంది. అందుకే ఇంట్లో ధూపాన్ని వేయాలి. అలా ధూపం వేసి ఇంటి బయట కూడా అందమైనటువంటి ముగ్గులను వేసి గుమ్మానికి ఇరువైపులా కూడా ముగ్గులు వేసి గుమ్మానికి ఎడమ వైపున ఒక దీపాన్ని వెలిగించుకోవాలండి. ఈ విధంగా చేసుకుంటే లక్ష్మీదేవి ఖచ్చితంగా ఇంట్లోకి వస్తుంది. తులసి దగ్గర కూడా దీపాన్ని వెలిగించుకోవాలి. ఉదయాన్నే సూర్యునికి ఆద్యం కూడా సమర్పించాలండి. ఈ విధంగా కనుక చేసినట్లయితే లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహం లభిస్తుంది. అంతేకాదండి, అమావాస్య రోజుల్లో గోర్లు మర్చిపోయి కూడా కట్ చేసుకోకూడదండి. ఇంట్లోని బూజు దులపకూడదు, జుట్టును కట్ చేసుకోకూడదు. అమావాస్య రోజున ఇలాంటి పనులు అస్సలు చేయకూడదండి. ఇలా అట్లానే ఇంట్లోకి నల్లని వస్త్రాలను కానీ వస్తువులను కానీ తెచ్చుకోకూడదు. నల్లని నువ్వు అమావాస్య రోజు ఇంట్లోకి తీసుకురాకూడదు. నువ్వుల నూనెను, నువ్వులను కూడా అలానే నూనెను కూడా ఇంట్లోనికి తీసుకురాకూడదు. ఇవన్నీ కూడా శనిదేవునికి సంబంధించినటువంటివి. ఇనుప వస్తువులు, ఇనుపకు సంబంధించిన వస్తువులు అస్సలు ఇంట్లోకి తీసుకురాకూడదు. కానీ ఇంట్లోకి ఏ వస్తువు తీసుకువస్తే ధనవర్షం కురుస్తుంది అంటే ఇంట్లోకి మర్చిపోకుండా కొద్దిగా అయినా సరే పచ్చకర్పూరాన్ని తీసుకురావాలి. అంతేకాదండి, ఇంట్లోకి కొద్దిగా అంటే కల్లు ఉప్పు ప్యాకెట్ని ఇంట్లోకి తెచ్చుకోవాలి. ఇవి లక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి, లక్ష్మీదేవిని అనుగ్రహానికి పాత్రులను చేయడానికి ఉపయోగపడతాయి. కాబట్టి వీటిని మర్చిపోకుండా ఇంట్లోనికి తెచ్చుకోవచ్చండి. మరి మన ఇంటి గుమ్మానికి ఏది కట్టాలో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. సహజంగా మన గృహప్రవేశాలకి ఇతర కొన్ని శుభప్రదమైనటువంటి రోజుల్లో ఇంటి గుమ్మానికి ఏదో ఒకటి మనం కడుతూ ఉంటాం కదా. అలా ఇంటి గుమ్మానికి కట్టడం వల్ల దిష్టి తగలదు అని అంటుంటారు. మనం దిష్టి బొమ్మను పెడుతూ ఉంటారు. ఎందుకంటే నరదిష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అని ఎందుకంటే నరదిష్టికి నల్ల రాయి కూడా పగిలిపోతుందని శాస్త్రాలు చెబుతున్నాయి కదండి. అలాంటి నరదిష్టి అనేది ఎవరి ఇంటికి కూడా సోకకుండా ఉండాలి అని అనుకుంటూ ఉంటాము. ఎవరి ఇంటికైతే నరదిష్టి సోకుతుందో అలాంటి ఇంట్లో జ్యేష్ఠాదేవి తిష్ట వేసి కూర్చుంటుంది. ఈ నరదిష్టి, నరుల ఏడుపు, నరఘోష వలన ఇంట్లోనికి డబ్బు అనేది రావడం ఆగిపోతుందండి. మన గుమ్మం దగ్గర ఉండేటువంటి గ్రహాలు అనేవి బలహీనపడతాయి. ఆ గ్రహాల నుంచి కూడా చెడు ప్రభావం అనేది ఇంట్లోకి వస్తూనే ఉంటుంది. తద్వారా ఇంట్లోకి కూడా ఎప్పుడు గొడవలు జరుగుతూ ఉంటాయి. ఇంట్లో కుటుంబంలో సఖ్యత, అన్యోన్యత కరువవుతుంది, ప్రేమ తగ్గిపోతుంది. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య కూడా ప్రేమ, అనురాగం, అన్యోన్యత అన్నీ తగ్గిపోతాయి. అలానే ఐశ్వర్యం ఇంట్లోనికి రాదు, సంపాదించే మార్గాలు మూసుకుపోతాయి, అనారోగ్య సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. మనం కూడా పెట్టుకున్నటువంటి సొమ్ము కూడా వృధాగా ఖర్చు అయిపోతూ ఉంటుంది.
ఎంతగా కాపాడుకోవాలి అన్న డబ్బు ఏదో ఒక రూపంలో అయిపోతూనే వస్తూ ఉంటుంది. ఇలా మనకు ఎప్పుడు కూడా దరిద్రం అనేది సంభవిస్తూనే ఉంటుంది. మరి అలాంటి దరిద్రాన్ని తొలగించుకుని లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలి అంటే మర్చిపోకుండా ఈ అమావాస్య రోజున గుమ్మానికి ఇది కట్టాలండి. ఇది కట్టడం వలన ఏంటంటే మన ఇంటికి శ్రీరామ రక్షగా ఉంటుంది. ఏ నరదిష్టైనా, ఎంత ఘోర దిష్టి అయినా, చెడు పిశాచి అయినా సరే, మీ ఇంటిని పట్టి పీడిస్తున్న రకరకాల సమస్యలకు కారణమైనా సరే అవన్నీ కూడా తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహంతో ఇంటిలోనికి డబ్బు వస్తూనే ఉంటుందండి. సంపాదించే మార్గాలు కూడా తెరుచుకుంటాయి. అలానే ఈ అమావాస్య రోజున పితృదేవతలను మర్చిపోకుండా పూజించాల్సి ఉంటుంది. వారి పేరు పైన అన్నదానాలు చేసినా, వస్త్రదానం చేసినా సరే, డబ్బు దానం చేసినా విపరీతమైనటువంటి అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. వారికి ఇష్టమైన ఆహారాన్ని వండి కాకికి సమర్పించి శని శనేశ్వరాయ నమః అనుకోవాలి. అలానే ఏదైనా మినపరొట్టెను తయారు చేయండి, లేదా పెరుగన్నాన్ని కానీ పెట్టి కుక్కకు పెట్టండి. ఈ విధంగా పెట్టడం వలన జాతకంలో దోషాలు, శని దోషాలు చాలా సులువుగా తొలగిపోతాయి. ఇకపోతే గుమ్మానికి ఏం కట్టాలి అంటే ముందుగా ఒక ఎర్రని వస్త్రాన్ని తీసుకోవాలి. శుక్రవారంతో అమావాస్య కలిసి వచ్చింది కాబట్టి ఒక ఎర్రని వస్త్రాన్ని తీసుకోండి. ఆ ఎర్రని వస్త్రంలో ఒక గుప్పెడు రాళ్ల ఉప్పును వేసుకోవాల్సి ఉంటుంది. ఆ రాళ్ల ఉప్పుని ఎర్రని వస్త్రంలో వేసిన తరువాత అందులో ఒక 5 రూపాయల కాయిన్ వేయండి. అలా 5 రూపాయల కాయిన్లో ఉప్పు వేస్తే ధనం ఆకర్షింపబడుతుంది. అలానే అందులో ఒక స్త్రీ ఫలం అనేటువంటి కొబ్బరికాయ దొరుకుతుంది కదండి, ఇది చాలా శక్తివంతమైనటువంటిది. ఈ స్త్రీ ఫలాన్ని కూడా మనం అందులో వేయాలి. ఈ స్త్రీ ఫలం అనేది లక్ష్మీదేవికి, విష్ణుమూర్తికి, శివునికి ఇష్టమైనది. శ్రీఫలం అనేది శుభకార్యాల్లో ఎక్కువగా యూజ్ చేస్తుంటారు. ముఖ్యంగా ధనం ఆకర్షించడానికి, ఆకర్షింప చేయడానికి శ్రీఫలాన్ని ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటామండి. అలాంటి శ్రీఫలాన్ని మనం తెచ్చి శుక్రవారం అమావాస్య రోజు ఉప్పు, 5 రూపాయల కాయిన్, అలానే శ్రీఫలం వేసి అందులో పచ్చ కర్పూరము వేసి పసుపు కుంకుమ కూడా ఆ మూటలో వేసి గట్టిగా మూటను కట్టాలి. అలా కట్టినటువంటి మూతను లక్ష్మీదేవి పటం ముందు పెట్టి ఓం నారాయణాయ నమః అని 11 సార్లు జపించుకుంటూ మీ సమస్యలను చెప్పుకొని మీ సమస్యలను తొలగిపోవాలి, లక్ష్మీదేవి కటాక్షం కలగాలి, సిరి సంపదలు కలగాలి అని మనస్ఫూర్తిగా వేడుకోవాలండి. అలా వేడుకున్న తర్వాత ఆ మూటను తీసుకుని వచ్చి మీ ఇంటి సింహద్వారానికి బయట వైపున ఈ మూటను కట్టండి. ఇలా ఈ మూటను ఈ ఒక్క శుక్ర అమావాస్య లేక ఏరువాక అమావాస్య, జ్యేష్ఠ అమావాస్య రోజున ఇంటి గుమ్మానికి కనుక కట్టినట్లయితే మీరు ఖచ్చితంగా ధనవంతులుగా మారిపోతారు. వీరికి అంటే మీకు ఇంట్లో ఉండేటువంటి వ్యక్తులకు కానీ ఇంటికి కానీ తగిలిన దిష్టి పూర్తిగా తొలగిపోతుంది. ఇక ఈ విధంగా కట్టినటువంటి మూటను మళ్ళీ అమావాస్య వరకు తీయాల్సిన అవసరం లేదండి. మళ్ళీ అమావాస్య రోజు యథావిధిగా పారే నీటిలో పడేసి మళ్ళీ ఇలానే ఇంకొక మూటను కట్టుకోవాలి. ఇలా కట్టుకోవడం వలన నిజంగా మీ ఇంటికి దిష్టి తొలగిపోయి ధనం ఆకర్షింపబడుతుంది. ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. నెగిటివ్ ఎనర్జీ నుంచి బయటకు వస్తాము. అంటే చెడు శక్తి నుంచి బయటకు వచ్చి దైవానుగ్రహంతో సిరి సంపదలతో ఇల్లు ఆనందంతో తొలతూగుతుంది. ఇక తెలుసుకున్నారు కదా ఈ శుక్ర అమావాస్య రోజున ఇంటి సింహద్వారానికి ఏది కట్టాలి అని. మీరు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.